అభ్యుదయ చలనచిత్ర వైతాళికుడు శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర 5వ భాగం 16/6/25. పల్నాటి యుద్ధ నిర్మాణం, రామబ్రహ్మం నిర్యాణం. రామబ్రహ్మం గారికి పల్నాటి వీరుల చరిత్ర చిత్రంగా తీయాలని మాలపిల్ల చిత్రం పూర్తయిన నాటి నుంచి కోరికగా ఉంది. ఆయన పల్నాటి యుద్ధం గురించి పుస్తకాలు చదివి చిన్న పరిశోధకుడిలాగా శ్రమ చేశారు. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ ప్రొడ్యూసర్ తాము తీయదలచుకున్న ఇతివృత్తం గురించి అంతగా అధ్యయనం చేయటం ఊహించరానిది అని ప్రఖ్యాత రచయిత విమర్శకుడు కొడవటిగంటి కుటుంబరావు అన్నారు. బుర్రకథ పితామహుడుగా పేరు పొందిన నాజర్ పల్నాటి వీరుల కథను బుర్రకథగా తయారు చేయబోతున్నట్లు తెలుసుకొని నాజర్ రామబ్రహ్మం నాజర్తో ఆ ఇతివృత్తం గురించి చాలాసేపు మాట్లాడటమే కాదు, ఆయన తాను సేకరించిన వివరాలు అందజేసి మాయలోకం విజయవంతం అవటంతో రామబ్రహ్మానికి ధైర్యం వచ్చి ఆ రోజుల్లో హిందూ ముస్లిం తగాదాలు, గాంధీ జిన్నా విభేదాలు, భారతదేశం రెండుగా చీలిపోయే సందర్భంలో అన్నదమ్ముల కలహాలు యుద్ధానికి దారి తీసిన పల్నాటి వీర చరిత్ర చలనచిత్రంగా తీయటానికి అది సరైన సమయమని రామబ్రహ్మం భావించారు. అహింసావాదిగా అన్ని కులాలను అన్ని మతాలను సమైక్యపరిచే చాపకూటి సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టిన మహనీయుడు బ్రహ్మనాయని చరిత్రను చిత్రంగా తీయటానికి రామబ్రహ్మం ప్రదర్శించిన దూరదృష్టిని విమర్శకులు బాగా ప్రశంసించారు. అదే రోజుల్లో క్విట్ ఇండియా అనే రాజకీయ చిత్రాన్ని నిర్మించటానికి కూడా రామబ్రహ్మం అన్ని సన్నాహాలు చేశారు. ఈ పుస్తకం రాసిన వారు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారు. రామబ్రహ్మానికి అప్పటికే మధుమేహ వ్యాధి ఉంది. ఆరోగ్యం అంతంత మాత్రం. తన ఆరోగ్యంపై తనకే నమ్మకం లేక పోయిన 1946 ఏప్రిల్లో పల్నాటి యుద్ధ చిత్రాన్ని భారీ తారాగణంతో మొదలుపెట్టి శారదా ప్రొడక్షన్స్ పతాకం కింద చిత్ర ప్రారంభోత్సవ కార్యక్రమం రామబ్రహ్మం వసతి గృహం కార్యాలయం తేనాంపేట పోయస్ రోడ్డులో 6వ నంబర్ ఇంట్లో జరిగింది. ప్రముఖులంతా హాజరై రామబ్రహ్మానికి సన్నిహితులు, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన కాటూరి జగన్మోహన్ ఈ క్రింది వివరాలు చెప్పారు. పల్నాటి యుద్ధం చిత్ర నిర్మాణం ముమ్మరంగా సాగుతుంది. సముద్రాల రాఘవాచార్య మాటలు పాటలు రాస్తున్నారు. గాలిపెంచ నరసింహారావు సంగీతం, బ్రహ్మనాయుడిగా డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు, నాగమ్మగా కన్నాం, బాలచంద్రుడిగా అక్కినేని, మాంచాలగా ఎస్ వరలక్ష్మి తమ పాత్రలకు జీవం పోస్తూ ఇతర పాత్రధారులుగా ముదిగొండ లింగమూర్తి, వంగర, డాక్టర్ గిడుగు వెంకట సీతాపతి మొదలైన వాళ్ళు బుక్కయ్య. మాంచాల దృశ్యాలు ఎక్కువగా వచ్చే సెట్స్ ముగించారు. హఠాత్తుగా రామబ్రహ్మానికి పక్షవాతం వచ్చింది. కుడికాలు కుడి చెయ్యి స్వాధీనం తప్ప నోటి మాట కూడా పడి మాంచాల దృశ్యాలు సుమారు 6 రీళ్ళు మహా బాగా చిత్రించానని సంతృప్తితో ఉన్న సారథి రామబ్రహ్మం మంచాన పడ్డ. ఎన్ని మందులు తీసుకున్న వ్యాధి తిరుగుముఖం పట్ట దానికి సారథ్యం వహించలేనని అధైర్యం కలిగి రామబ్రహ్మం భావమర్ కోగంటి వెంకట సుబ్బారావు చిత్ర నిర్మాణ బాధ్యత తీసుకుని గృహప్రవేశం చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఎల్వి ప్రసాద్ పల్నాటి యుద్ధ సారథ్య బాధ్యత అప్పగించారు. నేను సహకార దర్శకుడిగా పనిచేశా అంటూ కాటూరి జగన్మోహన్ ఆనాటి సంఘటనలను గుర్తు చేశారు. రామబ్రహ్మం పక్షవాతం మంచాన ఉన్న తన ధ్యాసంతా పల్నాటి యుద్ధ చిత్ర నిర్మాణం మీదే. ఆయన చెప్పదలుచుకుంది పలక మీద రాసి చూపేవారు. కొద్ది రోజుల తర్వాత సరిగ్గా నంగి నంగిగా అస్పష్టంగా కొన్ని మాటలు మాట్లాడగ, కానీ ఆరోగ్యం మెరుగు కాదు. నాగమ్మ వేషం ధరిస్తున్న పసుపులేటి కన్నాంబ కోరికననుసరించి 1946 సెప్టెంబర్ 30 రాత్రి న్యూటోన్ స్టూడియోలో పల్నాటి యుద్ధం రష ప్రదర్శన ఏర్పాటు చేశారు. చిత్ర నిర్మాణ యూనిట్ సభ్యులంతా రషస్ హాజరయ్యారు. ఆ రాత్రి 1 గంట తర్వాత హఠాత్తుగా ఆరోగ్యం విషమించి రామబ్రహ్మం కాలధర్మంచి.
1946 అక్టోబర్ 1వ తేదీ సాయంత్రం మైలాపూర్ శ్మశాన వాటికలో రామబ్రహ్మం భౌతిక దేహాన్ని అంత్యక్రియలు జరిగి రామబ్రహ్మం సన్నిహిత బంధువులు నందమూరు, ఇందుపల్లి గ్రామాల సకాలంలో రావటానికి ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు అంతగా లేవు. రామబ్రహ్మం బంధువు నెల్లూరు వాస్తవ్యం కాట్రగడ్డ పున్నయ్య అంతిమ సంస్కార కార్యక్రమం నిర్వహించి తెలుగు చలనచిత్ర రంగంలో అంతటి అభ్యుదయవాది ప్రజాభిమానాన్ని చూరగొన్న దర్శక నిర్మాత మరొకరు లేరని ప్రముఖులు నివాళులర్పించి చలనచిత్ర పత్రికా రంగాల ఆయన చేసిన సేవలు పత్రికలు బాగా ప్రస్తుతి. జాతీయ పత్రికా సంపాదకుడుగా, జాతీయవాదిగా, కళాకారులకు ఆత్మబంధువుగా, గుప్తదాతగా, చలనచిత్ర సారథిగా పేరు పొందినటువంటి రామబ్రహ్మం 48 సంవత్సరాల చిన్న వయస్సులో కాలగర్భంలో కలిసి ఆయన భార్య శారదాంబ భర్త మృతితో దిగులు చెంది భర్త ధ్యాసలోనే ఉండి నిద్రాహారాలు మాని 6 నెలలైనా దాటకుండా 23/4/1947 మృతి చెంది. ఆ ద్వాదశ దంపతుల అన్యోన్య ఆప్యాయ అనురాగాలను చిత్ర పరిశ్రమలు బంధువర్గంలో చాలా కాలం స్మరించుకుంటూ ఉండేవాడు. ఆ దంపతులకు పిల్లలు లేకపోయి యూనిట్ సభ్యులందరినీ తమ బిడ్డల్లా ఎంతో ఆదరాభిమానాలతో చూసుకునేవారు. శారదా వారి పల్నాటి యుద్ధం వివరాలు, రచన సముద్రాల రాఘవాచార్య, సంగీతం గాలి పెంచల నరసింహారావు, నటీనటులు doctor Govindarajula Venkata Subbarao, Kannamba, Akkineni Nageswararao, S Varalakshmi, Lingamurthy, Vangara, doctor Gidugu Venkata Sitapathi మొదలైన వారు. రామబ్రహ్మ బహుముఖ వ్యక్తిత్వం. 58 సంవత్సరాల క్రిందట మృతి చెందిన రామబ్రహ్మ ఇప్పటికీ చలనచిత్ర అభిమానులకు, సాహితీ పరులకు జ్ఞాపకం ఉన్నారంటే ఆయన అభ్యుదయ భావ, కవులను కళాకారులను ఆదరించే ఉదార బుద్ధి, ఉన్నతమైన ఆశయ, మంచి కలుపుగోలుతనం, అన్నిటికీ మించి అందరి పట్ల ఆప్యాయత మొదలైన విశేష గుణాలే కారణం.
రామబ్రహ్మం స్ఫురద్రూప చూపరులను ఎంతగా ఆకర్షించేవారు. జాతీయ ఉద్యమంలో విద్యార్థిగా పాల్గొన్న రోజు నుండి ఖద్దరినే ధరించారు. సన్నటి పొందూరు ఖద్దరు వస్త్రాలు ఆయన రూపానికి వన్నె చిన్నలు తీర్చిదిద్దే. నిగనిగలాడే బట్టతల, నున్నగా సౌమ్యంగా ఉండే గుండ్రని ముఖం, చురుకైన కళ్ళు, బిళ్ళగోచీతో అమర్చిన ఖద్దరు పంచి, బెంగాలీ పద్ధతిలో ఉండే ఖద్దరు రాజ్, బొద్దుగా కురసగా ఉండే ఆయన ఆకారం ఆకర్షణీయంగా ఉండే. ఆయన తరచూ తాంబూలం సేవించే అలవాటు. ఎర్రటి నాలుక పెదిమల రామబ్రహ్మం మాట్లాడుతూ ఉంటే ముచ్చటగా ఉండేదని హిందీ అధ్యాపకుడు ఇందుపల్లి వాస్తవ్యులు డాక్టర్ చలసాని సుబ్బారావు గారు చెప్పారు. ఈయన తర్వాత బందర్ హిందూ కాలేజీలో హిందీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేసి రైతు బిడ్డ నిర్మాణ సమయం జరిగిన ఒక సంఘటన కొసరాజు రాఘవయ్య ఇలా అన్నారు. సాయంత్రం కాగానే రామబ్రహ్మం టాపు దించిన కారులో ప్రతిరోజు విశ్రాంతి మెరీనా బీచ్కు వెళ్ళేవారు. ఆయన వెంట నేను తయారు. ఆయన వెళ్ళే సమయంలో చెన్నైలో గొప్ప క్రిమినల్ లాయర్ బారిస్టర్ యుఎన్ ఇతిరాజు పెద్ద కారులో షికారుకొచ్చారు. రామబ్రహ్మం కనపడగానే ఆయన విష్ చేసేవారు. రాఘవయ్య, ఎవరీయన ప్రతిరోజు నాకు నమస్కరిస్తానని రామబ్రహ్మం నన్ను అడిగారు. నేను ఆశ్చర్యపడ్డా. అసలు సంగతి ఏమిటంటే రామబ్రహ్మ హుందాతనం, ఆయన ఖద్దరు డ్రెస్, ఆ రోజుల్లో ఆయనకున్న కారును బట్టి ఈయనెవరో గొప్పవారు నమస్కరించేవారు. అలాంటిది రామబ్రహ్మంలో ఉన్న ఆకర్షణ అని కొసరాజన్నారు. వ్యక్తి పట్ల గౌరవభావం, క్రమశిక్షణ పాటించడం, వృత్తి పట్ల అంకిత భావం రామబ్రహ్మంలో మరికొన్ని సుగుణ. ఎగ్జిబిటర్గా లక్ష్మీ పబ్లిసిటీస్ నిర్వాహకుడిగా అనుభవం సంపాదించిన ఈడ్పుగంటి లక్ష్మణరావు తన బాల్య స్మృతులను వెల్లడిస్తూ ఇలా అన్నారు. మాలపిల్ల చిత్రం విడుదల రామబ్రహ్మం బందర్ మినర్వా టాకీసుకు వచ్చి మా అన్న బాబాయి గారు అబ్బాయి ఈడ్పుగంటి శేషయ్య మాల పిల్లలో నటించారు. గుడివాడలో చిత్రం విడుదల కాల అంచేత మా అన్నగారు బంధుమిత్రులందరినీ బందరుకు ఆహ్వానించారు. నన్ను తప్ప. నేను ఓర్పు పట్టలేక సైకిల్ మీద 31 మైళ్ళు ప్రయాణం చేసి బందరు హాలు చేరా. హాలు పైనుండి జనసమూహాన్ని చూసి ఆనందిస్తున్న గూడవల్లితో పాటు మా అన్న కూడా ఉన్నాడు.
నన్ను చూసి చూడగానే మా అన్న అమితమైన కోపంతో కిందకి చెరచెరా వచ్చి పైకి లాక్కెళ్ళి రామబ్రహ్మం ముందు ఖైదీలా నిలబెట్టి, వీడు తమ్ముడు, మా తమ్ముడు, వీడిప్పటి నుంచే సినిమాలకు ఆకర్షితుడవుతున్నాడు, వీడు బాగుపడడు అంటూ నన్ను బెదిరించి భయపెట్టారు. రామబ్రహ్మం తోక తొక్కిన తాచులా లేచి, ఎందుకలా నిందిస్తావు? వృత్తిని గౌరవించుకోలేని నీకు ఏ అర్హత లేదు. సినిమాల ద్వారా ప్రేక్షకుల మంచిని కూడా చెప్పవచ్చనేది మర్చిపోతున్నావా? సినిమాల ద్వారా పండితులనే కాదు పామరులను కూడా రంజింపచేయవచ్చు అని మా అన్నకు హితబోధ చేసి నన్ను దగ్గరికి తీసి ఆ రోజు 2 ప్రదర్శనలు చూపించి బస్సెక్కించి పంపి. దౌర్జన్యవాది పట్ల ఔదార్యం. చిత్ర నిర్మాణ సమయంలో రామబ్రహ్మం క్రమశిక్షణ అధిక ప్రాధాన్యమిచ్చారు. ఆయన పెట్టిన నియమాలు ఉల్లంఘించడానికి ఎవరికీ ధైర్యం ఉండేది కాదు. అందరికీ వారి యందు అటువంటి గౌరవభావం. ఆయన ఆజ్ఞ భీరుడు సుగ్రీవాడు. రైతు బిడ్డ షూటింగ్ సందర్భంలో ఆర్టిస్టులో ఒకతను బజార్లోకి వెళ్ళి తాగి అల్లరి చేశాడు. ఆ సంగతి మరునాడు ఉదయం రామబ్రహ్మంకు ఎవరో చెప్పి వెంటనే అతన్ని పిలిచి చెడామెడా చివాట్లు పెట్టండి. ఆ కోపంతో అతడు సాయంత్రం కత్తి తీసుకొని రామబ్రహ్మాన్ని పొడుద్దామని లోపలకు దూసుకు వచ్చాడు. అందరూ ఏం జరుగుతుందో అని పరుగులు తీశారు. రామబ్రహ్మం తాంబూలం వేసుకుంటూ హాల్లో కూర్చున్నాడు. ఆర్టిస్టు ఆయన చూడగానే దిగ్భ్రమ చెంది కత్తిని కింద పారేసి రెండు కాళ్ళు పట్టుకొని బావురుమని ఏడ్చి క్షమించమని కోరా. పర్వాలేదులే పొమ్మని అతనికి కాఫీ పలహారం రామబ్రహ్మం ఏర్పాటు. రామబ్రహ్మంకు తమాషా కబుర్లంటే భలే సరదా. ఎప్పుడూ కిలకిలా నవ్వుతూ జారీ సారథి కార్యాలయం ప్రతిధ్వని. అడుసుమిల్లి బసవయ్య దగ్గర స్టిల్స్ డిపార్ట్మెంట్ ముసునూరి సత్యం, జైహింద్ సత్యం పనిచేస్తూ ఉండేవారు. సత్యాన్ని పిలిచి రోజు గమ్మత్తు కబుర్లు చెప్పించుకుంటూ రామబ్రహ్మం కాలక్షేపం చేసేవారు. సారథి కార్యాలయం ఎప్పుడూ జనంతో కిటకిటలాడే. సందాలకు వచ్చేవాళ్ళతో, సహాయానికి వచ్చేవాళ్ళతో కోలాహలం. ఉదాహరణకు ఉదారంగా కవులకు, కళాకారులకు విరాళాలు ఇచ్చేశారు. చేతిలో డబ్బుంటే రామబ్రహ్మం 1వ తేదీ వచ్చేసరికి అందరికీ జీతాలు అందించేవారు. డబ్బు చేతిలో లేకపోతే భార్య మెళ్ళో నగలైన బ్యాంకులో తాకట్టు పెట్టి ఇచ్చేవారు. కొసరాజు చెప్పారు. పనిని బట్టి జీతాలు మీరే నిర్ణయించు. కష్టపడి పనిచేసే వారందరి రామబ్రహ్మం ఆత్మ బంధువుగా చూసేవారు. చేపట్టిన పని పూర్తయ్యేంతవరకు నిద్రపోయేవారు కాదు, ఇతరులను నిద్రపోనిచ్చేవారు కాదు. మహాత్మా గాంధీ వాడి do or die నినాదాన్ని ఆయన గుర్తు చేస్తూ రామబ్రహ్మం యూనిట్ సభ్యులను ఉత్తేజపరిచి మాయలోక నిర్మాణ సందర్భం సహకార దర్శకుడిగా పనిచేసిన ఇంటూరి ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఇలా అన్నారు. నాకు ఛాయాచిత్ర దర్శకుడికి, శిల్ప దర్శకుడికి అపాయింట్మెంట్ పత్రాలు ఇస్తూ మీ జీతం మీరే నిర్ణయించుకోండి, మీరెంత వేసుకుంటే అంతా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని రామబ్రహ్మం చెప్పారు. మా జీతాలు మేం వేసుకొని ఆ పత్రాలు రామబ్రహ్మానికి ఇచ్చి వాటి మీద తన అభిప్రాయాలు పొందుపరి నా ఉత్తరం మీద అతను ఒక ఆదర్శవాది, వ్యాపారం చేసి నాలుగు డబ్బులు సంపాదించుకోవడం చేతకాని మనిషి, ఆయన వేసుకున్న జీతాన్ని రెట్టింపు స్వీకరించటానికి అర్హుడు అని రాసి. శిల్పదర్శకుడి ఉత్తరం మీద ఇతను అత్యాశాపరుడు, అహంకారంతో అతిశయంతో తన విలువలు ఎక్కువ కట్టుకునే రకం, తను వేసుకున్న జీతంలో సగానికి ఇతడు అర్హుడని రాసి. ఛాయాగ్రాహకుడి ఉత్తరం మీద ఇతనొక పిచ్చి ఘటం, తన విలువను కట్టుకోవడం అతడికి ఏమాత్రం తెలియదు, చేతగా అతను వేసుకున్న జీతాన్ని మూడింతలు ముట్ట చెబితే బాగుంటుందని. చిత్ర నిర్మాణం పూర్తయ్యాక నాకు ఛాయాగ్రాహకుడి తన నోట్ ప్రకారం ఎక్కువ మొత్తం బోనస్ రూపంలో ఇచ్చి అడిగిన మాట తప్పని వారు కాబట్టి రామబ్రహ్మ శిల్పదర్శకుడు తాను కోరుకున్న జీతాన్ని ముట్ట చెప్పారు అంటూ రామబ్రహ్మం ఔదార్య సోషలిస్టు దృక్పథాన్ని ఇంటూరు కొనియాడారు. తన సోదరుడు ఎంత ఆప్యాయంగా సహచరుడు చూసుకుంటారు గుర్తుకు తెచ్చుకుంటూ ఇంటూరి జ్ఞాపకాలు ఇలా చెప్పారు. వెంకటేశ్వరరావు నాకు రాజకీయ గురువు, నేను ఆయన సినిమాకు గురువునని రామబ్రహ్మం తనతో మాట్లాడవచ్చిన అందరితో చెప్పారు. ఒకసారి మేమిద్దరం బొంబాయి వెళ్ళాం. నాకు తనతో పాటు ఫస్ట్ క్లాస్ టికెట్ కొని బొంబాయిలోని పెద్ద హోటల్లో మా ఇద్దరికీ పక్క పక్కనే గదులు ఏర్పాటు చేశారు.
బొంబాయిలో విలువైన రెండు చీరలు కొని ఆయన ఒక చీరను తన భార్యకి, మరో చీర నా అర్ధాంగి లాంఛనాలతో మా ఇంటికి పంపారు. ఎన్ని తిట్లకు అన్ని రూపాయలు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే రామబ్రహ్మాని కోపం జాస్తి. ఆ కోపం చిటికలో మాయమై వెంటనే శాంతి. బాలపిల్ల షూటింగ్ సందర్భంలో జరిగిన సంఘటనల గురించి కాటూరి జగన్మోహన్ ఇలా అన్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రిహార్సల్ జరిగింది. రిహార్సల్కు ముందు బిజినెస్ డైరెక్టర్ హోదాలో క్యాష్ బుక్ వగైరా తనిఖీ చేసి సంతకాలు పెట్టేవారు. తన క్లాస్మేట్ కల్పటపు పట్టాభిరామయ్య క్యాషియర్ అకౌంటెంట్గా నియమించి ఏదో కారణంగా లెక్కల తనిఖీ సందర్భంగా పట్టాభిరామయ్యను కేకలేస్తూ ఉండేవారు. ఆ కేకలు వీధిలో కూడా వినబడే. దీన్ని కేకల పీరియడ్ అని పేరు పెట్టి కేకలు పెట్టాక కుర్చీలో కాసేపు విశ్రాంతి తీసుకొని రిహార్సల్ మొదలుపెట్టి. రామబ్రహ్మం విశాల హృదయాన్ని తెలిపే సంఘటన ఇంటూరి ఇలా చెప్పి, అంకెలు లెక్కలలో అఖండుడైన హనుమకొండ సూర్యనారాయణ రామబ్రహ్మం దగ్గర చాలా కాలం ప్రొడక్షన్ మేనేజరుగా పనిచేశారు. కోపిస్ట్, శరీర దారుఢ్యం లేని రామబ్రహ్మం సూర్యనారాయణ రోజు నోటికొచ్చినట్టు తెలియదు. ఒకరోజు చిత్ర నిర్మాణం పూర్తయి అందరినీ రిలీజ్ చేస్తున్న సూర్యనారాయణ లెక్కలన్నీ అప్పచెప్పడంతో పాటు ఆ రిపోర్టులో నన్ను తమరు ఈ చిత్రంలో 642 సార్లు తిట్టారు అని రాశారు. తిట్టుకు 2 రూపాయలు లెక్కగట్టి రామబ్రహ్మం 1280 రూపాయలు 44 రూపాయలు సూర్యనారాయణ అందచేసి తన ఉదారాన్ని అగపరిచి. ముక్కోపంతో స్పోర్టివ్ స్పిరిట్ కూడా రామబ్రహ్మానికి ఉంది. ముద్దా విశ్వనాథం ఇలా అన్నారు. ఒక సభలో ప్రసంగిస్తూ పత్రికా సంపాదకుడుగా ఒకసారి, ఆ వెంటనే సినీ దర్శకుడుగా రెండోసారి అభిప్రాయాలను వెల్లడించేసరికి ఢంకా ఆయన్ను రెండు తలల పాము అని విమర్శించింది పత్రిక ఢంకా. ఆ విమర్శ చూసి రామబ్రహ్మం నవ్వారు. రామబ్రహ్మం ఆజ్ఞ సుగ్రీవాజ్ఞ, ఎదురాడటానికి దమ్ము లేవు. ఒకసారి ఫిలిం డబ్బాలను బుక్ చేసుకు రమ్మని బాయికి చెప్పి ఆయన మనస్తత్వం తెలిసిన ఆ బాయ్ వెంటనే కారులో పెట్రోలు పోసుకుపోయి ఊరంతా చుట్టేసి వచ్చి, ఇవాళ ఆదివారం సార్, బుకింగ్ లేదండని నమ్రతగా చెప్పి.
ఆ సంగతి అతగాడు ముందే అని ఉంటే పుచ్చ ఎగిరిపోయే. రామబ్రహ్మం తన చిత్ర నిర్మాణ యూనిట్ సభ్యులందరి మెస్ భోజనం నడిపేవారు. భోజనశాల సంస్థలోని కళాకారులు, సాంకేతిక నిపుణులకే కాదు, సినీ రంగంలోని పెద్ద పిన్న ఎవరొచ్చినా మెస్సులో భోజన సదుపాయాలుండే. సారథి సంస్థ నిర్వహించి మెస్సుకు మీసాల సూర్యనారాయణ ఇన్ఛార్జ్. అలాగే వాహిని సంస్థ తరఫున నాగయ్య గారి, రేణుకా సంస్థ తరఫున మరో 2 మెస్సు ఆ రోజుల్లో ఉండేవి. యూనిట్ సభ్యులందరూ కుటుంబ సభ్యుల్లా కలిసిపోయి తాను విరాళాలు ఇవ్వటమే కాక మంచి కార్యక్రమాలు సినీ పరిశ్రమ నుండి వసూలు చేసి రామబ్రహ్మం సహాయపడేవారు. 46 ప్రారంభంలో చెన్నైలో హిందీ ప్రచార సభ రజత సవంచి సందర్భం గాంధీ 15 రోజులు అక్కడ ఉండి ప్రతిరోజు లక్షలాది మందికి ఉపన్యాసాలు ఇచ్చి హిందీ ఉద్యమానికి 5 లక్షల రూపాయలు కావాలని గాంధీజీ చేసిన విజ్ఞప్తిని పురస్కరించుకొని రామబ్రహ్మం తాను స్వంతంగా భూరి విరాళం ఇవ్వటమే కాక సినీ పరిశ్రమలో ప్రముఖుల నుంచి విరాళాలు సేకరించి తోడ్పడ్డారని మోటూరి సత్యనారాయణ చెప్పి ప్రజామిత్రలో, వాణిలో వ్యాసాలు, సంపాదకీయాలు రాయటంతో పాటు రామబ్రహ్మం గండికోట పతనం అనే 20 పేజీల నాటకాన్ని రాసి దీన్ని జాగర్లపూడి కుప్పుస్వామి చౌదరికి అంకితం చేసి అమోఘమైన రచన చదువరుని ప్రతి అక్షరం పరవశింపచేస్తుందని బుద్ధా విశ్వనాథం ప్రస్తుతించారు. దాన్ని గండికోట ప్రభువైన పెమ్మసాని తిమ్మానాయుడి చరిత్ర కథాంశంగా ఉన్న ఈ నాటకాన్ని నాటక సమాజాల ద్వారా అనేక చోట్ల ప్రదర్శించాలని మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు కూడా రాశారు. రేపు నివాళులు, జ్ఞాపక చిహ్నాలు.